సో మరో 2 రోజుల్లో కొత్త సంవత్సరం రాబోతుంది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో చాలా పెద్ద ఎత్తున ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇటువంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచే పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో హద్దులు దాటకండి, హద్దులు దాటితే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది మీరు అని చెప్పి బై డిఫాల్ట్గా ఏ కొత్త సంవత్సరం వచ్చినా పోలీసులు వాళ్ళ వాళ్ళ సూచనలనండి, వార్నింగ్లనండి, హెచ్చరికలనండి ఏదో ఒకటైతే చేస్తూ ఉంటారు. మంచిది, సంతోషమే. అయితే ఈ క్రమంలో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పేరుతో ఎంజాయ్ చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్ వరకు కనుక తీసుకుంటే ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉంటారో వాళ్ళే మరింత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రవ్వంత ఎక్కడైనా కనుక అదుపు తప్పినా, రవ్వంత కట్టు తప్పినా వాళ్ళను వేటాడడానికి ఆంధ్రప్రదేశ్లో పోలీసులు, ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు కాచుకొని ఉన్నారు. సో రవ్వంత స్పేస్ వచ్చినా ఇంకా మిమ్మల్ని అరెస్ట్ చేయడాలు, రోడ్ల మీద నడిపించడాలు, నడిచేటప్పుడు ఇరుక్కుంటడాలు ఇవి సర్వసాధారణం అయిపోతూ ఉన్నాయి. అటువైపు వాళ్ళు నీ ఇష్టం ఏం చేసినా కూడా వాళ్ళకి ఏమంటారు, ప్రొటెక్షన్ ఉంటుంది వ్యవస్థల నుంచి. మీరు ఏదైనా చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్ గారి బర్త్డే రోజు ఏదో కత్తితో కేకులు కోసారు, పెద్ద కత్తితోటి అని చెప్పి దాని మీద కూడా అరెస్టులు చేశారు. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఎవడో అట వాడు వైసీపీ కండువా వేసుకొని వైసీపీ అని చెప్పి వీడియోలు చేస్తూ ఉంటాడట, మామూలుగా తెలుగుదేశం పార్టీ వాడట. వాడు గొడ్డలితో జగన్మోహన్ గారి బర్త్డే రోజు కేక్ కోసారు, వాడు గొడ్డలితోనే ఇట్లా తింటూ ఉన్నారు, ఆ వీడియోలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి అటువంటి వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోరా అని పోలీసులను అడుగుతూ ఉన్నారు. ఈ అడిగే వాళ్ళది అమాయకత్వం. And at the same time ఇంకో వీడియోలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఎవరో ఒక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు అండ్ మరో మినిస్టర్ ధర్మవరంలో అక్కడ ఎవరో పసుపు అంటే కండువాలు చుట్టుకొని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పబ్లిక్గానే ఏదో బలి ఇచ్చారు అని ఆ వీడియోలు కూడా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. యాక్చువల్లీ ఇవన్నీ చూపించుకుంటూ మరి వీళ్ళ మీద చర్యలు తీసుకురా, వీళ్ళని రోడ్డు మీద నడిపించరా అని చెప్పి కొందరు అడుగుతూ ఉన్నారు పోలీసులు. ఇది మరీ అమాయకత్వం. ఎందుకంటే సిస్టమ్ సిస్టమ్ లాగా పనిచేయడం ఆపేసి ఎప్పుడో ఇప్పుడు కొత్తగా ఎవరెవరికి చెప్పేదేం లేదు. సిస్టమ్ సిస్టమ్ లాగా పనిచేస్తున్నది కూడా లేదు, అది పనిచేయదు. సిస్టమ్ సిస్టమ్ లాగా, సిస్టమ్ సిస్టమ్ లాగా అసలు పనిచేయదు. సో కేవలం అరే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులే రాజకీయాలు ఎన్నికల వరకే, తర్వాత ప్రభుత్వం అందరికీ సమానంగా పనిచేస్తుంది అని చెప్పాల్సిన చోట అటువంటి స్థానంలో ఉన్న వాళ్ళే మేము ఆ పార్టీ వాళ్ళకు ఏమీ చెయ్యం, ఎవరు చెయ్యకూడదు, వాళ్ళకి చేస్తే పాముకు పాలు పోసినట్లే అని రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చే దగ్గర మరి ఆయన ఆ పాలకుడి కింద ఉన్నటువంటి వ్యవస్థలు సమానంగా పనిచేస్తాయని చెప్పి ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ అమాయకత్వమే కదా. సో అందుకని ఎక్కడైనా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయినా ఆంధ్రప్రదేశ్లో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే జాగ్రత్తగా చేసుకోవాలి. మిగతా వాళ్ళు ఎంత ఏ స్థాయిలో చేసుకున్నా, ఎంత విచ్చలవిడితనం ప్రదర్శించినా, ఎంత కట్టు దాటినా, హద్దు దాటినా వాళ్ళకేమీ కాదు అన్న సంగతిని గుర్తుపెట్టుకొని న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటే మంచిది.